Regular walking వల్ల బరువు తగ్గచ్చు. రెగ్యులర్ walking శరీరానికి చాలా ఉపయోగం. నడక శరీరంపై సానుకూల ప్రభావాన్ని చూపిస్తుంది. రెగ్యులర్ గా నడవడం వల్ల పొట్ట, నడుము కొవ్వు తగ్గుతుంది. అయితే బరువు తగ్గడానికి ఎప్పుడు నడవాలో చాలా ముఖ్యం. ఉదయమా లేదా సాయంత్రమా? చాలా మందికి ప్రశ్న డౌట్ ఉంటుంది. ఉదయం, సాయంత్రం నడకలు రెండూ బరువు తగ్గడానికి ప్రయోజనం అందిస్తాయి. అయితే రెండింటి ప్రభావం అవి మీ దినచర్యకు ఎంతవరకు సరిపోతాయి, మీ శరీరం ఎలా స్పందిస్తుంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. మీ వ్యక్తిగత షెడ్యూల్, శక్తి స్థాయిలు, జీవనశైలికి సరిపోయే సమయాన్ని ఎంచుకోవాలి. మీరు ప్రశాంత వాతావరణంలో నడవాలి అనుకుంటే ఉదయాన్నే నడవండి. మార్నింగ్ వాక్ రోజుకి కొత్త ప్రారంభాన్ని ఇస్తుంది. అలాగే ఈవినింగ్ వాక్ అంటే ఇష్టమైతే సాయంత్రం వేళల్లో నడవండి. ఒకరోజు పని లేదా ఇతర కార్యకలాపాల తర్వాత సాయంత్రం నడక విశ్రాంతి, ఒత్తిడిని తగ్గిస్తాయి. ముఖ్యంగా సాయంత్రం వేళల్లో నడవడం చాలా మేలు. సమతుల్య ఆహారం, ఆరోగ్యకరమైన జీవనశైలి ఎంపికలతో పాటు మీ రోజువారీ జీవితంలో నడవడం మీ బరువు తగ్గించే ప్రయాణంలో ఉత్తమ ఫలితాలనిస్తుంది. అయితే ఉదయం చేసే వాక్ కన్నా సాయంత్రం చేసే వాక్లో ఎక్కువ ఫలితాలుంటాయి.